నమస్కారం, G L Learning Zone కి స్వాగతం. ఈరోజు మనం శివుడు శ్మశానంలో ఎందుకు ఉంటాడు అనే తత్వం గురించి తెలుసుకుందాం. ఇది కేవలం పురాణ గాథ కాదు, ఇది మన జీవితాన్ని మార్చే ఆధ్యాత్మిక సందేశం. శ్మశానం అంటే భయం కలిగించే స్థలం, అంధకారం, నిరాశ. అక్కడ ఆనందం లేదు, ఆకర్షణ లేదు. మనిషి చివరికి చావు మూలంగా అక్కడికి చేరతాడు. కాని మన శివుడు మాత్రం అక్కడే ఉంటాడు. ఎందుకు? శ్మశానం అనేది అహంభావం చచ్చిపోయే స్థలం. ధనం, స్థానం, గర్వం, గుణాలు అక్కడ ఎలాంటి పరిమాణాలు ఉండవు. అక్కడ ఒక పేదవాడైనా ధనవంతుడైనా సమానమే. శివుడు ఇలాంటిది ఎందుకు ఇష్టపడతాడు అంటే అక్కడే నిజమైన శాంతి ఉంటుంది, స్వచ్ఛత ఉంటుంది. శివుడు పంచభూతాల స్వరూపం. అతనికి బయటటి అలంకారాలు అవసరం ఉండవు. అతను సత్యాన్ని, తాత్కాలికతను గుర్తుచేసే ప్రదేశాన్ని ఎంచుకున్నాడు, శ్మశానం. అక్కడ శివుడు మౌనంగా మనల్ని బోధిస్తాడు. నీవు అనుకుంటున్నవన్నీ ఈ లోకంలో తాత్కాలికమే. నిజమైన శాశ్వతత్వం నీలోనుంది, అది నీ ఆత్మ. అందుకే శివుడు శ్మశానంలో ఉంటాడు. అక్కడ మనకు జీవితం, మరణం గురించిన లోతైన సందేశం కనిపిస్తుంది. ఓం నమః శివాయ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి మరియు సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ని మద్దతు ఇవ్వండి. ధన్యవాదాలు. మీ G L Learning Zone.